పులిచెర్ల మండల రైతులకు ఏనుగులు, నెమలి పిల్లలు, అడవి పందులు ఇవే కాక అంతర పంటగా ఉలవలు వేసుకున్న వానర సైన్యం పంట పొలాల్లో తిష్టవేసి నష్టపరుస్తున్నాయి. దీంతో ఆ ఆవేదనను రైతు మనతో పంచుకున్నారు. ఆయన మాటల్లోనే మనం విందాం.
ఇప్పుడు మనము రైతు మల్లికార్జున రాజుతో మాట్లాడుతున్నాము.
అవును, చెప్పండి.
ఇప్పుడు మీకు ఈ పులిచెర్ల మండలంలో గజరాజుల సమస్య ఒకటి అనుకుంటే మళ్ళీ ఈ మీకు వానర సైన్యం కూడా మీ పంట పొలాలపై దాడులు చేస్తున్నాయని సమాచారం వచ్చింది. దాని గురించి ఏమైనా చెప్పగలరా?
ఏం సార్, ఇప్పుడే ఏనుగులతోనే అలసిపోతున్నాము, సేద్యాలు ఏమీ చేయలేకపోతున్నాము. దానికి తోడు ఇప్పుడు కోతులు కొన్ని తోడైనాయి. మామిడి చెట్లు, ఈ ఉలువలు వేసింటాము, ఉలువలన్నీ పెరికి పెరికి తిని వేస్ట్ చేస్తున్నాయి. ఇక్కడ మా గోడౌన్ దగ్గర రేకులు.
అంటే ఇది మీరు ఈ ఉలవలను అంతర్ పంటగా వేసినారా, మామూలుగా సేద్యం చేస్తున్నారా? ఉలవనంతా ఉలవలే సేద్యం చేస్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 5-6 ఎకరాలు అంతర పంట చేశాం సార్.
అయినా వీటి సమస్య మీకు ఎక్కువైపోయింది.
వీటి సమస్య ఎక్కువైపోయింది. అక్కడ అది కాకుండా ఇక్కడ రైస్ మిల్ ఒకటి ఉంది సార్. రైస్ మిల్ దగ్గర ఈ రేకులు, ఈ అద్దాలన్నీ పగలు కొట్టేసి ఇక్కడ మాకు చాలా ఇబ్బందిగా చేస్తున్నాయి.
వీటిని ఏమైనా పంచాయతీ అధికారులు కానీ ఎవరన్నా స్పందించి వాటిని పట్టి దూరం వదిలేస్తే తప్ప ఈ సమస్య మీకు తప్పేలా లేదంటారా?
ఏదైనా ఒకటి చేయండి సార్, మీ చేతుల్లోనే.
చేపించాలా?
పంచాయతీ వాళ్ళకి మా విన్నపము.
ఓకేనండి, మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం ఈ వీడియో ద్వారా.
ఓకే
మీ విలువైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
okay sir.